సోహం ధ్యానం అనేది రెండు విధాలుగా చేయొచ్చు. అంటే సో అనేది శ్వాస లోపల తీసుకుంటూ, హమ్ అనేది బయటకు వదులుతూ. ఇప్పుడు మనం చేసింది అంటే సోహం అని నేరుగా శ్వాస నుంచి మనస్సునే ఒక చైతన్య స్వరూపంగా అనుభూతి పొందటం అన్నమాట. అంటే మనసుని ఇక్కడ ఆజ్ఞా సహస్రారం, ఇక్కడ బ్రహ్మ ఉంటుంది, ఈ స్థితి అంతా పన్నెండు అంగుళాల వరకు అన్నమాట. దాన్ని అంతా ఒక చైతన్య స్వరూపంగా అనుభూతి పొందటం, నేను ఆ చైతన్య స్వరూపాన్ని అని అని అనుభూతి అన్నమాట. అది అంటే నాలో ఉన్న స్వరూపాన్ని అనుభూతి పొందుతూ అందరిలోనే అదే స్వరూపం ఉందని మనకి అనుభూతి ఉండాలి. అప్పుడే ఏకత్వం వస్తుంది. అంటే ఒక ఒక జీవుని మనం ఇప్పుడు గురువుని పెట్టుకుని పరమాత్మగా దర్శిస్తాం కదా, పరమాత్మగా దర్శించి ఆరాధిస్తాం కదా, అది మొదటి దశ అన్నమాట. ఒక జీవునిలో పరమాత్మని చూసి దర్శించి ఆరాధించడం అనేది మొదటి దశ అది. కానీ మనం అది మొదటి దశ. దాని దానికన్నా ఉత్తమ దశ ఏంటంటే సర్వజీవులు పరమాత్మ స్వరూపమే అని తెలుసుకోవటం అన్నమాట. ఒక జీవిలో గురు ఒక గురువుని ఒక ఆరాధించి పరమాత్మని మనం దర్శించుకోవటం అనేది మొదటి దశగా. అంటే భాగవతంలో శ్రీకృష్ణుడే చెప్పడం జరిగింది. మనం విగ్రహారాధన ఆరాధన ద్వారా ఆ విగ్రహాన్ని ఆరాధిస్తూ పరమాత్మ స్వరూపంగా ఆరాధించడం అనేది మొదటి దశ అవుతుంది. దానికన్నా ఉత్తమ దశ ఏమిటంటే సమస్త జీవులు సమస్త జీవులు పరమాత్మ స్వరూపమే అని తెలుసుకోవటం అన్నమాట. మనం ఇప్పుడు అదే తెలుసుకున్నాం కదా, అన్ని అణువుల్లోనే అదే చైతన్యం ఉంది. జీవ పదార్థాల్లో కణములు, కణాల నుంచి లోపలికి వెళ్తే అణువులు చైతన్యం ఉంది. నిర్జీవ పదార్థాలు అణువులు, కణములు ఉండవు, ఇంకా నేరుగా అణువులు, అణువుల్లో చైతన్యము, విశ్వమంతా అదే చైతన్యం. అలా సర్వజీవులు పరమాత్మ స్వరూపమే అని తెలుసుకోవటం అన్నమాట. అది దీని మించి ఉత్తమ దశ. ఎందుకు ఒక జీవునిలో మనం ఆ పరమాత్మను దర్శించుకుని అలాగే జీవితం గడపచ్చు కదా. కానీ మనం ఇక్కడ పొందవలసింది ఏంటంటే జీవభ్రాంతి ఉండకూడదు. ఇక్కడ మనోదేహాల భ్రాంతి ఉండకూడదు కదా, ఆ జీవభ్రాంతి ఉండకూడదు అన్నమాట. అందుకని ఆ జీవభ్రాంతి ఉత్తమ స్థితిని ఇవ్వదు. అంటే ఒక జీవుడిలో అన్నది ఆ జీవభ్రాంతి ఉత్తమ స్థితిని ఇవ్వదు అన్నమాట. కానీ అదే మధ్య మార్గంగా ఏంటంటే మనం ఎవరినైతే ఒక గురువుగా ఆ పరమాత్మను దర్శించుకుంటున్నామో అదే మొత్తం పరమాత్మ స్వరూపంగా దర్శించుకోవచ్చు. అదే మొత్తం పరమాత్మ స్వరూపమే అదిగా దర్శించుకోవచ్చు అన్నమాట. సాయిబాబా సాయిబాబాని పరమాత్మగా దర్శించుకున్నప్పుడు విశ్వమంతా సాయిబాబా స్వరూపంగానే, శ్రీ రమణ మహర్షిని పరమాత్మ స్వరూపంగా అనుకున్నప్పుడు విశ్వమంతా ఆ స్వరూపమే, ఆ భావనకి వెళ్ళటం అన్నమాట. ఇంకా ఇంకా ఉత్తమ దశ ఏంటంటే నిర్గుణంగా, నిర్గుణ స్థితి అంటే విశ్వమంతా చైతన్యమే, సమస్త జీవులు జీవ నిర్జీవ పదార్థాలన్నీ చైతన్య స్వరూపమే అనే భావనలోకి వెళ్ళాలి. అది అఖండాకార వృత్తి పొందటం అంటే. అది నా స్వరూపమే అయి ఉంది, నాలో కూడా అదే కదా ఉంది. అది సోహం, నేను నా స్వరూపమే అయి ఉన్నామని. అది నీ స్వరూపమే అయి ఉంది. తత్వం, అది నీవే. అప్పుడు నీవు నేను ఒకటే అనేది త్వమేవహం అని. జీవుడు అంటే ఎవరంటే బ్రహ్మమే, జీవో బ్రహ్మేతి నా పరహ అని. అయం ఆత్మ బ్రహ్మ, నేను బ్రహ్మమునే అన్న అర్థాలన్నీ వస్తాయన్నమాట ఇక్కడంతా కూడా. ఇవి అంటే మనం ఆ స్థితిని అనుభూతి పొందుతున్నప్పుడే మిగిలిన లక్షణాలన్నీ ఏర్పడతాయి. ఉదాహరణకి పతంజలి యోగ యోగ విద్యలో ఎనిమిది మెట్లుగా చెప్పబడింది. యమము, నియమము, సుఖాసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, అలా ధ్యానము, ధారణ, సమాధి అని. అంటే ముందు యమము నియమం అనేది సాధకులకి లక్షణాలుగా ఉండాలనేది, సాధకులకి ఆ లక్షణాలు ఉండాలని. అంటే యమము అంటే సత్యము, అహింస, బ్రహ్మచర్యము, అస్థేయము, అపరిగ్రహం అని లక్షణాలు కనీసం ఉండాలి సాధనలోకి రావాలంటే అని. అది నియమము అంటే శుచి అని, స్వాధ్యాయం అని, ఇలా ఎన్ని లక్షణాలు ఉంటే మనం తర్వాత ఒక ఒక చోట సుఖాసనంపై కూర్చుని ప్రాణాయామం అంటే శ్వాస మీద ధ్యాసతో, ప్రత్యాహారం అంటే మనసు ఆలోచన తగ్గించుకుని ఒక ధ్యానం ద్వారా మనం ఒక తైలధారల ధ్యానం స్థితి ఉండాలి కాబట్టి ఒక ధారణతో ఒక సమస్థితి, సమాధి స్థితికి వెళ్ళటం ఎనిమిది మెట్లుగా చెప్పబడింది అనమాట. కానీ తత్వం బోధపడితే, ఈ తత్వం బోధపడి నేను చైతన్య స్వరూపాన్ని, అంతా చైతన్య స్వరూపులే అని ఈ తత్వం బోధపడినప్పుడు ఆ లక్షణాలు వాటంతా అవే వస్తాయన్నమాట. అందుకని ముందు యమముని పాటిద్దామని, ఇప్పుడు సత్యమునే సత్యమునే పాటిద్దామని, అహింసనే పాటిద్దామని ఉంటాయి కదా కొన్ని, వాటి నుంచి మొదలు పెడుతూ వెళ్తూ ఉంటే అంత వాటిలోనే పడిపోతూ ఉంటాం అన్నమాట. ఇంకా ఇప్పుడు సత్యం అన్నాం అనుకోండి, అంటే సత్యమే మాట్లాడాలి, కానీ ప్రియమైందే మాట్లాడాలి. ప్రియమైంది కానప్పుడు సత్యం కూడా మాట్లాడకూడదు. అందులో సూక్ష్మ విషయాలు తెలియాలన్నమాట. అహింస అన్నా అనుకోండి, అహింస అంటే శారీరక హింస అని కాదు అక్కడ అర్థం. సూక్ష్మార్థం ఏంటంటే మానసిక హింస. ఇతరుల మనసుని కష్టపెట్టడం అంతా కూడా అది మానసిక హింస కింద వస్తుంది. అంటే సూక్ష్మార్థాలు తెలియాలి. బ్రహ్మచర్యం అంటే అంటే వివాహం చేసుకునేవాడని కాదు, బ్రహ్మమునందు చరించేవాడు అని. అస్థేయం అపరిగ్రహం అంటే ఇతరులదేది ఆశించకుండా ఉంటాం. అంతా ఒకటే అనుకున్నప్పుడు ఇతరులు ఆశించం కదా, ఇతరులు దొంగిలించడం చేయం కదా. అంతా ఒకటే అనుకున్నప్పుడు అస్థేయము అపరిగ్రహం ఉండదు, ఇతరులను ఆశించడం ఉండదు. బ్రహ్మమునందు చరించే స్థితి ఉంటుంది కదా, అక్కడ మానసిక హింస కూడా ఉండదు కదా, ప్రియమైందే మాట్లాడతాం కదా. అలా ఆ లక్షణాలు అవే ఏర్పడతాయి అన్నమాట. అందుకని మన దృష్టి ఆ స్వరూప స్థితిని అనుభూతి పొందడం మీద ఉండాలి, ఆ జీవన్ముక్త స్థితిని అనుభూతి పొందుతూ ఉండాలి. దృశ్యం గురించి వస్తే అంటే మనందరం ఈ ఈ భావనతో ఉండటానికి, ఈ జీవభావనతో ఉండటానికి కారణం ఏంటంటే ఈ దృశ్యంతో బంధం ఏర్పరచుకున్నాము. ఈ దృశ్యంతో మనం ఒక బంధం ఏర్పరచుకున్నాం. దృశ్యంతో బంధం లేకపోతే ముక్త స్థితిలోనే ఉంటాము. అందుకే శుకుడు విశ్వామిత్రుడు, శుకుడు విశ్వామిత్రుడు చెప్పిన శుకుడు కథ అంత మనం చెప్పుకున్నది.
అంటే వ్యాసుడు శుకుడిని జనకుడి దగ్గరికి వెళ్ళమన్నప్పుడు, శుకుడు వెళ్ళినప్పుడు జనకుడు మొదట అంతఃపురం బయటే ఉండమంటాడు ఉంటాడు ఉండమంటాడు వీధిలోనే ఉండమంటాడు మొదట ఏడు రోజులు. తర్వాత అతిథి గృహంలో ఉండమంటాడు ఏడు రోజులు. తర్వాత ఏడు రోజులు అంతఃపురంలో ఉండమంటాడు. అలా మూడు చోట్ల కూడా అతను ఒకే విధంగా ఉండటంతో, సమస్థితి ఉండటంతో అప్పుడు నీకు ఈ దృశ్యం నిన్ను బంధించలేదు. జనకుడు చెప్పింది ఏంటంటే ఈ దృశ్యము నిన్ను బంధించలేదు, మూడిట్లోనే ఒకటే స్థితి ఉంది. ఇప్పుడు ఒక యోగి వెళ్ళినప్పుడు అంటే అతిథి సత్కారాలు చేయలేదనుకోండి, ఎంత అహం ఉంటుంది? దుర్వాసుడికి ఎంత అహం ఉంటుంది? అతని శుకుడిలో ఎక్కడా కూడా ఏ మార్పు లేదు. ఎలాంటిదంటే ఒక కొండని ఒక పిల్లగాలి ఏమైనా చేయగలదు? ఏమైనా చేయగలదు? ఒక కొండని పిల్లగాలి ఏం చేయలేదు కదా. జనకుడు చెప్తాడు, ఒక కొండని పిల్లగాలి ఏం చేయలేదో, నిన్ను నీ అంతరంగ స్థితిని ఏది మార్పు తీసుకురాలేదు, అంటే దృశ్యము నిన్ను బంధించలేదు. అలా ఎప్పుడు కూడా ఒకే స్థితిలో అంతరంగం ఉండాలి మనం. ఉంటే ఆ సమత్వని ఆ సమత్వ స్థితిని పొందినట్టు. మనం అంతరంగంలో మార్పులు వస్తున్నాయంటే దృశ్యం నిన్ను బంధించింది అనమాట. ఈ దృశ్యంతో ఒక మోహంలో ఉన్న ఉన్నట్టు అర్థం అన్నమాట. అలాగే మనకు వాసనలు ఉంటాయి కదా, మన కర్మలు దేని నుంచి వస్తాయి? కర్మలు వాసనల నుంచి వస్తాయి. వాసనలు అంటే ఈ మనస్సులో మరణంతో కొన్ని సంస్కారాలు ఏర్పడి ఉంటాయి కదా వాసనలు, అవి ఆ మరణం మనస్సు ఎక్కడి నుంచి వస్తుంది? ఈ పంచకము, బుద్ధి, ఈ అహం, జీవభావన ఉంటాయి కదా, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? అన్నీ చైతన్యం నుంచి వచ్చినవే. అన్నీ చైతన్యం నుంచి వచ్చినవి అన్నీ అయినా ఈ మనస్సు కొన్ని వాసనలు ఏర్పరచుకుంటాం వల్ల ఆ వాసనలు కర్మలుగా ఏర్పడతాయి. అంటే ఇక్కడ జరగాల్సింది ఏంటంటే వాసనాక్షయం జరగాలన్నమాట. అంటే వాసనాక్షయం అంటే మన గతం నుంచి, గతంలో మన అన్నీ ఏర్పరచుకున్న అన్నీ ఉంటాయి కదా, అన్నీ ఆ సంస్కారాలన్నీ మనసులో ఉండిపోతాయి. అంటే ప్రారబ్ధ కర్మలు, ఇప్పుడు చేసే కర్మల మీద దృష్టి ఉండాలి తప్పితే ఈ గతం నుంచి ఏర్పరచుకున్న ఆ వాసనల ప్రభావం ఉండకూడదు మనసులో. అంటే మన మనసులో గతం నుంచి అంటే మనం పుట్టినప్పటి నుంచి ఏర్పరచుకుని ఉంటాయి, మళ్ళీ శిశువుగా ఉన్నప్పటి నుంచి ఉంటాయి, మళ్ళీ ఎన్నో మరి మన పితృదేవతల నుంచి అందరి నుంచి మన ఏకకణ జీవి నుంచి మొదలు పెట్టుకుని మనిషి దాకా వచ్చాం కదా. మధ్యలో మధ్యలో ఎక్కడా కొత్తగా లేదు, అదే లింక్తో వచ్చాం అన్నమాట. ఎక్కడ మధ్యలో ఒక నూతన సృష్టిలో జరగలేదు. వీర్యకణం నుంచి వస్తాం కదా, తండ్రి వీర్య అండకణాల నుంచి వస్తాం కదా. అందుకని ఆ లక్షణాలన్నీ వాసనలన్నీ ఉంటాయి. అన్ని ఎనభై నాలుగు లక్షల జీవరాశుల లక్షణాలన్నీ ఓ సూక్ష్మ రూపంలో ఉంటాయన్నమాట. అది ఎప్పుడు ఏ లక్షణం మనసులోంచి ఏది బయటకు వస్తుందో ఏం చెప్పలేం మనం. అన్ని జంతు లక్షణాలు అన్ని లక్షణాలు కూడా మనిషిలో బీజాల రూపంలో ఉంటాయి. అంటే వాసనాక్షయం జరగాలి. వాసనాక్షయం అంటే ఆ గతపు వాసనలన్నీ మనసులో పెరిగిపోయినవన్నీ అవి ఈ కర్మల మీద ప్రభావితం చూపకూడదు. అంటే వర్తమానంలో ఉండాలి మనం. అంటే గతపు వాసనలన్నీ పక్కకి తీసేయాలి. పక్కకి తీసేయాలంటే అవన్నీ అవి బీజాల్లో ఉంటాయి, కానీ దగ్ధ బీజాల్లో ఉంటాయి అన్నమాట. మాడిపోయిన గింజలు అంటారు కదా, దగ్ధ బీజాలు. దగ్ధ బీజాలు అంటే అవి అవి మూలంలో బీజాల్లో ఉన్నా అవి ఇంక మొలకెత్తడం ఉండదు, వాటిని దగ్ధ బీజాల్లో ఉండాలన్నమాట. అంటే గతాన్ని అంతా చెరిపేయాలి పూర్తిగా. కేవలం ఇప్పుడు ఈ కర్మలకి మాత్రమే దృష్టి, వర్తమానంలోనే దృష్టి ఉండాలన్నమాట. అంటే ఇప్పుడు మనం చెప్పే దాంట్లో ఒక అంశనే తీసుకోవాలి. ఒక అంశనే అంటే ఈ వర్తమానంలో చేయటానికి కూడా కొన్ని ఉండాలి కదా. అంటే గతంలో ఉన్నవి కొన్ని ఉపయోగపడే ఉంటాయి కదా, అంత మాత్రమే ఉండాలన్నమాట. అది ఎలాంటిదంటే, అంటే వర్తమానంలో ఉండటం అంటే ఇప్పుడు గడప మీద పెట్టిన దీపం అంటారు. ఇప్పుడు గడప మీద పెట్టిన దీపం లోపల కొంత వెలుగునిస్తుంది, బయట కొంత వెలుగునిస్తుంది. కానీ దీపం ఎక్కువ ప్రకాశవంతంగా ఉంటుంది గడప మీదే కదా. అది వర్తమానంలో ఉండటం అంటే ప్రకాశవంతంగా మన కర్మ దృష్టి అంతా కూడా వర్తమానంపైనే ఉంటుంది. కానీ కొంత మనం గతం నుంచి ఉండే ఉంటాయి దీనికి అవసరమైనవి. అలా భవిష్యత్తుపై కూడా ఒక దృష్టితో పెడతాం, చేస్తాం కదా కర్మలు, కొంత ఉంటుందన్నమాట. కానీ సంపూర్ణంగా మనం దృష్టి ఏర్పరచుకోవాల్సింది వర్తమానంపై అని. అంటే దేహము మనసు తమ ధర్మాల కింద అవన్నీ చేసుకెళ్ళిపోతూ ఉంటాయి. మన వర్తమానంలో మనం కర్మ చేస్తున్నప్పుడు మన దేహానికి ఒక ధర్మం ఉంది కదా, మనసుకు ధర్మం ఉంది కదా, అవి చేసుకెళ్ళిపోతూ ఉంటుంది. ఉదాహరణకి మీరు ఎక్కడి నుంచో ఇక్కడికి వద్దాం అనుకుంటారు, మీ ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వద్దాం అనుకుంటారు. ఇది ఇలా రావటం అనేది మీకు నిత్యం అలవాటు అయిపోయింది, నిత్యం అలవాటు అయిపోయింది. అలవాటు అయినప్పుడు మీ ఇంటి నుంచి ఇక్కడికి ఏం ఆలోచించకుండానే వచ్చేస్తారు కదా. ఆ చేతులు కాళ్ళు కదపడం నడవటం అంతా కూడా అసలు దృష్టి దాని మీద పెట్టక్కర్లేదు కూడా, వచ్చేస్తారు కదా. అలా కర్మలు జరిగిపోతాయి, వాటి మీద దృష్టి లేకుండానే అవి జరిగిపోతూ ఉంటాయి. అందుకే దృష్టి అంతా వర్తమానంపై ఉండాలి, వర్తమానంపై ఉండాలి. అవి కొన్ని ఈ వర్తమానానికి ఈ కర్మలు చేయడానికి సరిపడేవి మన అంతర్గతంగా ఉంటాయి, మనోదేహాల ధర్మాల్లో భావంగా ఉంటాయి అన్నమాట. అవి చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాయి. వెళ్ళి ఆ కర్మలు చేస్తూ ఉండగా మళ్ళీ ఫలితంపై దృష్టి ఉండకూడదు. ఫలితంపై దృష్టి ఉండకూడదు అంటే అక్కడ అర్థం ఏంటంటే అది నీ అంతరంగాన్ని ప్రభావితం చేయకూడదు అని, అవి నీ అంతరంగాన్ని ప్రభావితం చేయకూడదు అని. మరి ఏదో ఒక దృష్టి లేకుండా ఈరోజు ప్రసంగం ఇద్దాం ఒంటి గంట వరకైనా ఉంటుంది కదా, అంతవరకే అన్నమాట. కానీ మీ నుంచి ఏది కూడా నా అంతరంగాన్ని ఏమి ప్రభావితం చేయదు. అక్కడ ఫలితంపై దృష్టి ఉండకూడదంటే అంటే కర్మల మీద దృష్టి ఉండాలి. ఇంకొకటి ఏంటంటే ఆ ఫలితం అనేది మూడు విఘ్నాలను బట్టి ఉంటుంది. మూడు రకాల విఘ్నాలు ఉంటాయి. ఆధ్యాత్మిక విఘ్నాలని అంటే మన మనసు బుద్ధి సహకరించకపోవచ్చు, తర్వాత మొదలుపెట్టినా మళ్ళీ మన మనసు మన బుద్ధే సహకరించకపోవచ్చు, మళ్ళీ మన మనసు బుద్ధిలోనే మార్పులు రావచ్చు. దీన్ని ఆధ్యాత్మిక విఘ్నాలు అంటారు. కూడా ఆది భౌతిక విఘ్నాలు, శరీరం సహకరించకపోవచ్చు, చుట్టూ ఉన్న వాతావరణం సహకరించకపోవచ్చు. మూడోది ఆది దైవిక విఘ్నాలు, మనకి కారణం చెప్పలేము, మనకి అనుకోకుండా జరిగిపోతూ ఉంటాయి. మనకి తెలియని అంటే వ్యవసాయం పంట వేస్తాం, అన్నీ బాగా చేస్తాం, మనసు కూడా అలా బుద్ధిని కూడా ఏకాగ్రతతో చేస్తాం సంపూర్ణంగా పూర్తి శక్తితో.
చేస్తాం. ఎక్కడ కూడా శరీరానికి కానీ మనకి బయట దేనికి కూడా ఇబ్బందులు లేవు, అన్నీ జరిగిపోతున్నాయి. అయినా కూడా ఒక తుఫాన్ వచ్చి దెబ్బతినొచ్చు కదా, కానీ అది దైవిక విఘ్నాలు అంటారు. అంటే మనకు తెలియని కారణం కారణం కూడా చెప్పలేమన్నమాట. హెచ్చరిక లేకుండా వచ్చేస్తాయి కదా తుఫాన్లన్నీ. అలా కారణం కూడా చెప్పలేనివి మనం అదృష్టం బాగాలేదు అంటాం. అంటే ద్రష్టం అంటే చూడగలిగేది, ఆ ద్రష్టం అంటే చూడలేనిది, దాన్ని అదృష్టం అంటాం అన్నమాట. ఇది మనం ముముక్ష వ్యవహార ప్రకరణంలో పురుష ప్రయత్నం అని చెప్పుకున్నప్పుడు పురుష ప్రయత్నమే ఉండాలి, దైవం అనేది లేదని మనం ఖచ్చితంగా చెప్పాం. వశిష్ఠుడు చెప్పింది దైవం అనేది లేదు, అంతా పురుష ప్రయత్నమే, దైవం అనేది లేనని ఖండించుకుంటా చెప్పాం కదా అక్కడంతాని. అక్కడ ఎందుకంటే అక్కడ గ్రంథ ప్రయోజనం ఏంటి? పురుష ప్రయత్నం. రెండవది ఏంటంటే అక్కడ దైవం అనేది లేదు అంటే అక్కడ అర్థం అక్కడ అర్థం ఏంటంటే మనం ఈ అదృష్టాన్ని దైవంగా భావిస్తున్నాం. మన ప్రయత్నం మనం చేయకుండా అదృష్టం కలిసి వస్తే అనుకున్న జరిగిపోవాలన్న భావనతో ఉంటా ఉంటాం. అంటే అక్కడ అక్కడ అదృష్టం కలిసి వస్తే అని మనం అనుకున్న జరిగిపోవాలన్న భావన ఉంటుంది కదా, అదృష్టం దైవం ఇస్తుంది అని. అలా ఈ అదృష్టాన్ని మనం దైవంగా భావిస్తున్నాం అన్నమాట. మనం మనం ఏంటంటే గుడికి వెళ్ళి దేవాలయానికి వెళ్ళటం, వెళ్ళి ఇలా ఫలితం ఇలా రావాలనుకుంటాం. ఇప్పుడు చదవకుండా ఫస్ట్ మార్క్ రావాలనుకుంటుంది, అంటే అదృష్టం కలిసి రావాలనుకుంటూ ఉంటుంది, దానికోసం దైవారాధన చేయటం ఉంటుంది. అంటే ఈ అదృష్టం మీద ఆధారపడుతూ దైవం అనుకూలించి జరిగిపోవాలని ఉంటుంది కదా, దాన్ని ఖండించటం అన్నమాట ఇక్కడ. అంటే దైవం అంటే మనకున్న ఆ ఆలోచనని, దైవం అంటే అదృష్టము, అలా అన్నీ నాకే కలిసి రావాలి, మిగిలిన వాళ్ళకి ఏమైపోయినా ఇలా ఉంటుంది కదా భావాలన్నీ కూడా. ఈ భావాలన్నమాట ఈ అదృష్టం అన్న భావాన్ని అది ఖండిస్తుంది. అంటే మనకే దైవం అంటే ఆ భావన ఉంటుంది కాబట్టి. కానీ దైవం అంటే ఇంకా వేరే అర్థాలు ఉంటాయి. వేరే అర్థాలు అంటే దా ఏవం అని, ఏదైతే నీకు ఇస్తుందో దాన్ని దైవం అంటారు. ఈ వాయువు శ్వాసను ఇస్తుంది కదా, శ్వాస ప్రాణాన్ని ఇస్తుంది, దీన్ని వాయుదేవుడు అంటారు. వాయువు శ్వాసని ప్రాణాన్ని ఇస్తుంది కదా, దైవం అంటే దా ఏవం అని, ఏదైతే నీకు ఇస్తుందో అది దైవము అని. వాయువు శ్వాసని ప్రాణాన్ని ఇస్తుంది, వాయుదేవుడు. అగ్ని ప్రాణాన్ని ఇస్తుంది కదా, అన్ని శక్తిని ఇస్తుంది, అగ్నిదేవుడు. అలా పంచభూతాలన్నీ దేవతా స్వరూపాల్లో, దాన్ని ఖండించదు ఇది. దైవమే లేదు అంటే ఈ అర్థాన్ని ఖండించదు, అది తెలుసుకోవాలి మనం. అంటే ఒక వెయ్యి శ్లోకాల్లో ఉంటుందన్నమాట, దైవం అనేది లేదు, అంత పురుష ప్రయత్నమే అని చెప్పడం జరుగుతుంది. అక్కడ అర్థం ఇది. అలాగే మనం ఈశ్వరుణ్ణి ఒక దైవంగా భావిస్తున్నాం అనుకోండి, హిరణ్య గర్భుణ్ణి సమిష్టి మనసును మనకు భావన ఉందనుకోండి, భావన అది ఉంటుంది, కానీ పురుష ప్రయత్నం నూటికి నూరు శాతం ఉంటుంది. పురుష ప్రయత్నం నూటికి నూరు శాతం ఉన్నప్పుడు ఆ బ్రహ్మము భావాన్ని, ఈశ్వరుణ్ణి ఒక దైవంగా భావాన్ని ఖండించదు అది. కేవలం ఏంటంటే పురుష ప్రయత్నం చేయకుండా అదృష్టం అనుకూలించి అన్నీ జరిగిపోవాలి అనే సోమరితనాన్ని ఖండిస్తుంది అన్నమాట. అంటే దైవం అంటే ఆ అర్థంతో, ఆ భావనతో మనం ఉంటే ఆ భావనని ఖండిస్తుందని మనం తెలుసుకోవాలి.